మా మామగారికి 60 ఎకరాల భూమి ఉంది. నీ కూతుర్ని బాగా చేపిస్తామని మా వాళ్ళు అడిగితే చచ్చిపోతే పారేమని అన్నట్ట మా మామగారు. 56 రోజుల తర్వాత బయటకు వచ్చినటువంటి వ్యక్తి భార్య పిల్లల్ని చూసుకోవాలనే ఆలోచన ఎవరికైనా ఉంటుంది. నేను వచ్చి చూసింది నా భార్య బాడీని, చాలా బాధ అనిపించింది. అడిగాను నేను, నేను ప్రజల కోసం పోరాటం చేశాను, భూదాన భూమి 400 ఎకరాలు పేదలకు పంచిపెట్టాను, మరి ఎవరు పట్టించుకోలేదంటే కనీసం ఎవరి దగ్గరికి కూడా రారు. మీరైతే చేస్తారా మళ్ళీ పోరాటం ప్రజల కోసం? చేస్తారా? నాకెందుకో ఒక నమ్మకం అనిపించింది, నా భార్య చనిపోదు, ఎందుకంటే నాతో పాటు కలిసి నడిచింది ఆమె. 9 నెలల కడుపుతో నుండి నాతో పాటు 9 కిలోమీటర్లు నడిచేది రాత్రిపూట పగలు ప్రజల కోసం పోరాటాలు. నాడి పట్టుకొని చూస్తే కొట్టుకుంటుంది, ఆమె చాపలోనే ఉందాము, నాడి పట్టుకొని చూస్తే కొట్టుకుంటుంది, అంటే బ్రతికే ఉంది గుడ్డు లేదు, ఖచ్చితంగా ఏమైనా తీసుకెళ్ళాలి అని చెప్పి ఖమ్మం కిన్నెర హాస్పిటల్కి తీసుకెళ్ళాను. గండ్రే కృష్ణమూర్తి ముక్కు స్పెషలిస్ట్ ఆయన. ఆయన చనిపోయింది బాబు, గుట్టుకే ఉంది, నీకు అభ్యంతరం లేదు అని సంతకం పెడితే ఆపరేషన్ చేస్తాం, కానీ 80,000 అయితే అంట. 23 సంవత్సరాల క్రితం మాట చెప్తాను మీకు. 80,000 రూపాయలు అంటే ఇప్పుడు 10 లక్షలతో సమానం, ఇంకెక్కువే. మా దగ్గర లేదు, మేము అప్పుడు దాకా జైల్లో ఉండొచ్చు. నేను ఒక్కడే చేసిన, నేను కాళ్ళు పట్టుకున్నా, సార్ మాకు 6 గేదెలు ఉన్నాయి, పాడి గేదెలు, ఆ గేదెలు అమ్మి మీకు డబ్బులు ఇస్తా, నా భార్యని అయితే బతికించాడు, ట్రై చేస్తా, బతికితే నీ అదృష్టం, చనిపోతే మాత్రం మాకు సంబంధం లేదని ఆయన ఆపరేషన్ చేశాక 15 రోజులకి, 15 రోజులు ఇప్పుడు మన మెడలో టవల్లు ఉంటాయి కదా,
ఎరుతుండు ఎరుతుండు చిన్నారెడ్డి.
ఇప్పుడు అక్క దగ్గర ఉంది ఒక టవలు.